Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. పక్కన రూమ్లో ఉన్నాడు అని అతను చెప్తున్నప్పుడే సంధ్య అక్కడికి వచ్చి నీ మీద అటాక్ చేసింది ఎవరు అని సీరియస్గా అడిగింది. ఆమె అంత సీరియస్గా ఎందుకు అడుగుతుందో అర్థం కాని సరస్, కార్తిక్ ఇద్దరు ఆమె వైపు అంతే చూశారు. అడుగుతున్నది నిన్నే, సమాధానం చెప్పు అని ఆమె గట్టిగా అడగటంతో రాజేంద్ర రాజేంద్ర అని అన్నాడు తనకే తెలియకుండా కార్తిక్. అయితే నా అజమానం నా అనుమానం నిజమే అన్నమాట. మీ గురించి నిజం తెలిసిందా? రుద్రనేత్రుడు రుద్ర అన్నయ్య అనే నిజం కూడా రాజేంద్రకు తెలిసిపోయిందా అని అడిగింది సంధ్య. సంధ్య నోటి వెంట రుద్రనేత్రుడు రుద్రానే అన్న మాట విన్న కార్తిక్ కళ్ళు తేలేస్తూ నోరు తెరిచాడు. ఈ విషయం సంధ్యకు ఎలా తెలుసా అన్నట్లుగా. అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా తెల్ల ముఖం వేసుకుని నా వైపు చూస్తారేంటి? అతను సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉండటం సంధ్యకు నచ్చక సీరియస్ అయ్యింది మరొకసారి. నిజంగానే రుద్ర అన్నయ్యకు ప్రమాదం ఉంది ఏమో అనే భయం సంధ్యలో క్లియర్గా కనిపిస్తుంది. అది అది అని కార్తిక్ ఏం చెప్పాలో అర్థం కాక నసుగుతాడు. నాకు అన్ని విషయాలు తెలుసు, చెప్పండి అని అదే సీరియస్ టోన్ మెయింటైన్ చేస్తూ అనటంతో, లేదు రాజేంద్రకి అన్ని విషయాలు పూర్తిగా తెలియదు. దాక్షాయిని గారు రుద్రనేత్రుడిని రాజేంద్ర మీదకు ప్రయోగించారు అని మాత్రమే తెలుసు. రుద్రనేత్రుడు ఎవరు అనేది తెలియదు. ఖచ్చితంగా ఇప్పుడు దాక్షాయిని మేడం గారికి ప్రమాదం ఉంటుంది అని చెప్పటంతో ఇక సంధ్య దాక్షాయిని చూడాలి అని పోరు పెట్టింది. ఆమె మనసులో మరింత భయం పెరిగింది. జాలి దయ లేని క్రూరుడు రాజేంద్రుడు. ఆ విషయం ఆమెకు ఎప్పుడో తెలుసు, కానీ బయటపడలేదు. ఈరోజు కాదు, రేపు ఉదయం వెళ్దాం. ఇప్పుడు నువ్వు ఇటువంటి పరిస్థితుల్లో ఇంత ప్రెషర్ తీసుకుంటూ జర్నీ చేయటం కూడా కరెక్ట్ కాదు అని సరస్ చెప్పటంతో, నాకేమీ కాదు, ముందు అమ్మ దగ్గరకు వెళ్దాం అని అంటే, నీకు మీ అమ్మ ఎంత ముఖ్యమో నాకు నువ్వు నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కూడా అంతే ముఖ్యం. కాబట్టి నేను చెప్పిన మాట ఇప్పుడు నువ్వు వినాల్సిందే అని సరస్ కూడా గట్టిగా చెప్పాడు. లేదంటే ఆమె వినదు కాబట్టి. ఇక అతనితో వాదించబోతుంటే కార్తిక్, అవును సంధ్య, సరస్ చెప్పింది కూడా కరెక్ట్. ఎంత తల్లి మీద నీకు ప్రేమ ఉన్నా నీ ఆరోగ్యం గురించి కూడా నువ్వు ఆలోచించాలి కదా. ఇప్పుడు నువ్వున్న సిచ్యువేషన్లో అలా జర్నీ చేయటం కూడా అంత సేఫ్ కాదు అని చెప్పటంతో ఇక ఎక్కువగా వాళ్ళను అడిగి ఇబ్బంది పెట్టలేక సైలెంట్ అయిపోయింది.
నేత్రాకి డ్రగ్ చాలా తక్కువ మోతాదులో బాడీలో ఉంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆ పవర్ ఫుల్ డ్రగ్ ఇంకాస్త ఎక్కువ అతని శరీరంలోనికి వెళ్ళినా ఖచ్చితంగా అతను చనిపోయేవాడు. కానీ చాలా అంటే చాలా తక్కువ పర్సంటేజ్ అతని శరీరంలోనికి వెళ్ళటంతో స్లీపింగ్ మోడ్లో ఉన్నాడు. ఎప్పుడైనా అతను మేల్కోవచ్చు, అది ఎప్పుడు అని చెప్పలేము, అతని బాడీ స్ట్రెంగ్త్ను బట్టి ఉంటుంది అని డాక్టర్స్ చెప్పారు. డాక్టర్ ప్లీజ్ పోలీసులకి ఇన్ఫామ్ చేయొద్దు, అతను ఎవరో కాదు, పెద్ద బిజినెస్ మ్యాన్ మహేంద్ర గారి కొడుకు, వాళ్ళ గురించి మీకు తెలిసే ఉంటుంది అని అనటంతో న్యూస్లో వాళ్ళ గురించి విన్న డాక్టర్కి ఓకే ఓకే వాళ్ళు ఎటువంటి వాళ్ళు నాకు తెలుసు కాబట్టి నేను కూడా ఇప్పుడు పోలీసులకు ఇన్ఫామ్ చెయ్యాలి అనుకోవటం లేదు, ఎందుకంటే డ్రగ్ కూడా ఎవరో ఇంజెక్షన్ ద్వారా ఎక్కించినట్లుగానే అనిపిస్తుంది అని అన్నారు డాక్టర్. అలా ఆ రోజు గడిచిపోయింది. వాళ్ళు అక్కడ నుంచి దాక్షాయిని దగ్గరకు బయలుదేరుతున్నప్పుడే హాస్పిటల్లో టీవీలో ఉన్న న్యూస్ చూశారు. అంతే, దాక్షాయినికి అలా జరిగింది అని తెలిసి సంధ్యకు బాధ తన్నుకుంటూ వచ్చింది. నేను అనుకున్నది నిజమే, ఆ రాజేంద్ర అనుకున్నంత పని చేసేశాడు అని కన్నీళ్లు పెట్టుకుంది. సంధ్య ప్లీజ్, నువ్వు ఇప్పుడు ఇలా కన్నీళ్లు పెట్టుకోవద్దు, కంట్రోల్ your self అని చెబుతూ ఉండటంతో అతను ఆమె ఆమెను ఆమె కంట్రోల్ చేసుకొని అతనితో పాటు హాస్పిటల్ నుంచి ఒక అడుగు బయట పెట్టిందో లేదో మరల ఆమెలో ఏదో అనుమానం రావటంతో వెంటనే డాక్టర్ దగ్గరకు వచ్చి, డాక్టర్ ఖచ్చితంగా హాస్పిటల్కి రౌడీలు ఎవరో ఒకరు వస్తారు నేత్ర కార్తిక్ వాళ్ళిద్దరి కోసం, వాళ్ళు వచ్చినప్పుడు ప్లీజ్ వాళ్ళిద్దరినీ సేవ్ చెయ్యండి అని రిక్వెస్ట్ చేసింది. ఇద్దరు పూర్తిగా నలవ నడవలేని పరిస్థితుల్లో ఉన్నారు. కార్తిక్ స్పృహలో ఉన్న నేత్ర స్పృహలో లేకపోవటంతో డాక్టర్ కూడా ఓకే అని చెప్పటంతో అప్పుడు ఊపిరి పీల్చుకొని సంధ్య సరస్తో కలిసి దాక్షాయిని దగ్గరకు బయలుదేరి వెళ్ళిపోయింది. ఇది అన్నయ్య జరిగింది అంటూ చెప్పటం ఆపింది సంధ్య. కానీ మేము ఇలా బయటకు వచ్చిన వెంటనే రౌడీలు వాళ్ళ మీద అటాక్ చేస్తారు అని అస్సలు ఊహించలేదు. నేత్ర అన్నయ్య ఎలా ఉన్నాడో ఏంటో, కార్తిక్ గారి పరిస్థితి మరీ భయంకరంగా ఉంది, ఆయన ఎలా తప్పించుకుంటారో ఏంటో, నాకు భయంగా ఉంది అన్నయ్య అని సంధ్య రుద్ర చేతిని పట్టుకొని అన్నది. సంధ్య తల మీద చేతులు వేసి, ఈ అన్నయ్య మీద నమ్మకం ఉంది కదా, వాళ్ళిద్దరూ సేఫ్గా ఉన్నారు, నువ్వు ఏమీ కంగారు పడద్దు అని చెప్తూనే ఒక కన్ను మూసి ఒక కన్ను తెరుస్తూ, నీకు రుద్రనేత్రుడు నేనే అనే విషయం ఎలా తెలుసు అని అడిగాడు. సంధ్య నవ్వుతూ, నేను దాక్షాయిని కూతుర్ని అన్నయ్య, అంతేకాకుండా ఆ రౌడీలు ఆ రోజు నన్ను ఎత్తుకుపోతుంటే కాపాడింది నువ్వే కదా, నువ్వు ఎంతగా మారువేషంలో ఉన్నంత మాత్రాన అన్నయ్యను ఈ చెల్లెలు గుర్తుపట్టకుండా ఉంటుందా? అది కూడా నువ్వు నాకు ఇంచు దగ్గరగా వచ్చి నీ ఫేస్ చూపించావు, మరి గుర్తుపట్టకుండా ఉంటానా అని ఆమె కళ్ళతోనే నవ్వింది. ఓకే, ఇక నేను చూసుకుంటాను, ఇక్కడ సీఎం గారు అని సాగదీస్తూ అమ్మ గదిలోనికి రాకుండా చూసుకునే బాధ్యత నేను మామయ్యకు అప్పచెప్తాను, టేక్ your self అని చెప్పి ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి ఒకసారి హాస్పిటల్లో చెక్ చేయించుకో, ఇప్పటికే చాలా ప్రెషర్ ఎక్కువ తీసుకున్నా, ఇటువంటి టైంలో ఇటువంటి ప్రెషర్ మంచిది కాదు, నీ హెల్త్ గురించి కూడా ఆలోచించాలి కదా అని నవ్వుతూ ప్రేమగా చెప్పి సీరియస్గా సరస్ వైపు చూస్తూ టేక్ కేర్ అని అన్నాడు. అప్పటి వరకు నార్మల్గా మాట్లాడుతూ ఉన్న రుద్ర ఒక్కసారిగా తనతో సీరియస్ అవ్వటంతో ఒక అడుగు వెనక్కి వేశాడు. ఇప్పటి వరకు బాగానే ఉన్నాడుగా, నాతో ఎందుకు ఇంత సీరియస్గా మాట్లాడుతున్నాడు? చెల్లెలు అంటే బెల్లం, బావ అంటే అల్లం అయిపోయిందా అని మనసులో అనుకున్నాడు, పైకి అనలేక. ఇక సంధ్యకు విషయం ఎలా తెలిసింది అంటే దాక్షాయిని నైట్ ఫోన్ కాల్స్ మాట్లాడుతూ ఉంటుంది. అలా సంధ్య ఎన్నోసార్లు ఆ కాల్స్ విన్నది. ఆ కాల్స్ సారాంశం ఏంటో ఆమెకు అర్థమైంది. కానీ ఏ రోజు కూడా ఆమె తనకు తెలిసినట్లుగా ప్రవర్తించలేదు. పైపెచ్చు రాజేంద్ర ప్రవర్తనకు ప్రతిసారి ఆమె ఆశ్చర్యపోతూనే ఉంటుంది. రాజేంద్ర సంధ్యను తన కూతురుగా ట్రీట్ చేస్తున్నప్పుడు ఆమెకు మొదట ఆశ్చర్యంగా అనిపించేది. ఆ తర్వాత ఒక తండ్రి ఒక కూతురుని ఇలా చూసుకుంటాడు ఏమో అన్న ఒక చిన్న ఆనందం. చిన్నప్పటి నుంచి తనకి తల్లి తండ్రి ప్రేమ లేకపోవటంతో ఆ ఆనందం వెనక బాధ. తండ్రి ప్రేమను కొన్నిసార్లు ఫీల్ అవ్వగలిగింది, కొన్నిసార్లు అదే తండ్రి ప్రేమ ఇబ్బందిగా అనిపించింది. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది సంధ్య రాజేంద్ర అక్కడి నుంచి వెళుతుంటే ఎందుకు నవ్విందో. రాజేంద్ర చావుకు దగ్గరవుతున్నాడు అని ఆమెకు అర్థమవ్వటంతో చిన్నగా నవ్వింది. రాజేంద్ర రేవంత్ దగ్గరకు వచ్చి, మామయ్య అమ్మ దగ్గరకు యష్మి దగ్గరకు ఎవరిని రానివ్వకుండా చూసుకోవలసిన బాధ్యత మీదే, నేను బయటకు వెళ్తున్నాను అర్జెంటు పని మీద అని చెప్పాడు రుద్ర. లేదంటే నేను ఇక్కడే ఉండేవాడిని, మీరు తప్ప ఆ రూమ్లోనికి ఎవ్వరూ ఎంటర్ కాకూడదు, ఆఖరికి మీ భార్యతో సహా అని సీరియస్గా చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. కనీసం రేవంత్ మాట్లాడే ఛాన్స్ కూడా రుద్ర అతనికి ఇవ్వలేదు. ఇదేంటి ఇలా మాట్లాడి వెళ్ళిపోతున్నాడు రుద్ర అని అనుమానంగా, అంతకుమించి అయోమయంగా వెళుతున్న రుద్ర వైపే చూశాడు రేవంత్.
రేవతి రేవంత్ దగ్గరకు వచ్చి, ఏంటండి రుద్ర ఎక్కడికి వెళ్తున్నాడు, మీతో ఇప్పుడు ఏం చెప్పాడు అని అడిగింది. రుద్ర చెప్పినది యాజ్ టీజ్గా రేవతికి చెప్తే రేవతి ఒక్కసారిగా కళ్ళు నోరు తెరిచేస్తూ, ఏంటి నేను కూడా నా కూతురు దగ్గరకు వెళ్ళకూడదా, అలా ఎలా చెప్తాడు మీ అల్లుడు అని సీరియస్ అయ్యింది. అప్పుడు రేవంత్ రేవతికి ఏం చెప్పాడో అర్థమయ్యి, అబ్బా ఎందుకు అలా అరుస్తావు, అర్థం చేసుకోకుండా మన కూతురికి థ్రెడ్ ఉంది అని అలా అన్నాడు, దానికి నువ్వు ఇలా అరవాలా అంటూ దాక్షాయిని యష్మి ఇద్దరు ఉన్న రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు రేవంత్. ఎవరూ గమనించటం లేదు, కానీ గంగ కార్తిక్ గురించి తెగ ఆరాటపడుతుంది. రెండు రోజులు దాటింది, ఇంకా కార్తిక్ ఇంటికి రాలేదు. సీఎం గారేమో ఇంటికి వచ్చేశారు, కానీ కార్తిక్ ఎందుకు రాలేదు, డ్రైవర్గా వెళ్ళిన అతను రాకపోవటం ఏంటి అని కార్తిక్కి చాలాసార్లు ఫోన్ ట్రై చేసింది, కానీ ఫోన్ కలవలేదు. అక్కడ ఎవరిని అడగాలి అన్నా కూడా అందరూ యష్మి దాక్షాయిని గురించి ఆలోచిస్తూ ఉండటంతో తను చెప్పిన పట్టించుకుంటారో లేదో అనే భయం దిగులుతో ఉంది. కార్తీక్ తండ్రి సుబ్బయ్య అసలు కార్తీక్ గురించి ఆలోచనలోనే లేడు. యష్మి దాక్షాయినికి ఇలా జరిగేసరికి ఏదో పనిలో పడి ఉంటాడులే అని అనుకున్నాడు, అందుకే ఆలోచించలేదు. రాజేంద్రకు కార్తీక్ తప్పించుకున్నాడు అని తెలియటంతో అలా ఎలా తప్పించుకున్నాడు అని హాస్పిటల్ నుంచి పరుగున రౌడీలు ఉన్న ప్లేస్ దగ్గరకు బయలుదేరి వెళ్ళాడు ఒక్కడు ఒంటరిగా. ఫేస్కి మాస్క్ పెట్టుకొని తను సీఎం అని ఎవరికీ తెలియకూడదు అని. రాజేంద్ర వాళ్ళు కార్తీక్ని ఉంచిన సీక్రెట్ ప్లేస్ అడ్రస్కి వెళ్ళేసరికి అక్కడ ఆ నలుగురు రౌడీలు కూడా చచ్చిపోయి కనిపించారు. వాళ్ళని కదిలించి చూశాడు, ఎటువంటి ఉపయోగం లేదు. అందరి మెడ దగ్గర కూడా కట్ అయి ఉంది. సన్నాసులు నాకు ఉపయోగపడతారు అనుకుంటే పైకి పోయి చచ్చారు అని కాలితో ఒక తన్ను తన్నాడు. అది చూసిన రుద్ర నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఇక్కడికి ఎవరు వచ్చి ఉంటారు? ఎవరైనా వచ్చే ఛాన్స్ లేదే, ఎవరికీ తెలియదు కదా. కార్తీక్ని కాపాడాల్సిన అవసరం ఎవరికి ఉంది? అంటే రుద్రనేత్రుడే ఇక్కడికి వచ్చాడా? ఎవరి రుద్రనేత్రుడు? ఎన్ని సంవత్సరాలైనా కానీ వాడి గురించి నేను తెలుసుకోలేకపోతున్నాను అని అసహనంగా అనుకుంటూ గట్టిగా అరిచాడు. అప్పుడే పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ రావటంతో వెళ్ళిపోయాడు, కార్తీక్ గురించి వేలే వేరే వాళ్ళకు చెప్పాలి అనుకుంటూ.
రుద్ర ఆ రౌడీలను చంపేసి డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ నేత్ర కార్తీక్ని బెడ్ మీద పడుకోబెట్టి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని ఉన్నాడు. నేత్ర కళ్ళు చాలా ఎర్రగా భయానకంగా కనిపించాయి రుద్రకి. ఆ కళ్ళని చూసి చాలా బాధగా అనిపించింది. వెంటనే నేత్ర భుజం మీద చేతులు వేస్తాడు. నేత్ర తల పైకెత్తి చూశాడు. అక్కడ రుద్ర కనిపించడంతో గట్టిగా హత్తుకున్నాడు. ఒక్క నిమిషం అలా ఆ తర్వాత వదిలిపెట్టి, కార్తీక్ని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాలరా, ప్రస్తుతం నా బాడీ నాకు సహకరించడం లేదు, I am helpless, please help me అని అడిగాడు. రేయ్ ఏంట్రా ఈ మాటలు అని అంటూనే అక్కడ ఉన్న డాక్టర్ని పిలిచి మరొకసారి ఇద్దరికి ట్రీట్మెంట్ ఇప్పించాడు. నేత్ర శరీరంలో డ్రగ్ ప్రభావంతో రెండు రోజులు మత్తుగా నిద్రపోయాడు. ఇప్పుడు మత్తు దిగింది. కానీ దాని ఎఫెక్ట్ మాత్రం లైట్గా ఉండటంతో అలా కళ్ళు ఎర్రగా కనిపిస్తున్నాయి. అవును, హాస్పిటల్కి రౌడీలు వచ్చారు అని తెలిసింది, ఎలా తప్పించుకున్నావురా రౌడీల నుండి? కార్తీక్ని కూడా తప్పించావే అని అడిగాడు రుద్ర. ఏముంది, కార్తీక్ని తీసుకొని నేను బాత్రూంలోనికి వెళ్ళాను. మా ప్లేస్లో వేరే వాళ్ళని పడుకోబెట్టాను. బాత్రూమ్ లోపలికి వచ్చి అయితే చెక్ చెయ్యరు కదా, అదే కాక పేషెంట్స్ ఉన్నప్పుడు బాత్రూంలో ఏం చెక్ చేస్తారు అని నవ్వుతూ అన్నాడు నేత్ర. మంచిగానే ఐడియా వేశావు, సరే సరే పదండి, బయట మీకోసం వెహికల్ ఎదురు చూస్తుంది అని అంటూనే వాళ్ళ వైపే చూస్తూ ఉన్న కార్తీక్ చేతులు పట్టుకొని, ఎలా ఉంది కార్తీక్ అని నార్మల్గా అడిగాడు, ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా. పర్వాలేదు సార్ అని చిన్నగా అన్నాడు కార్తీక్. అక్కడ ఎక్కువసేపు ఉండటం కరెక్ట్ కాదు అని వెంటనే వాళ్ళని అంబులెన్స్ ఎక్కించి డైరెక్ట్గా నేత్ర ఇంటికి తీసుకుని వెళ్ళాడు రుద్ర వాళ్ళని. అదేంట్రా ఇప్పుడు మా ఇంటికి తీసుకొని వచ్చావు అని ఆశ్చర్యంగా నేత్ర అడిగితే, ఇదే ప్రస్తుతానికి సేఫెస్ట్ ప్లేస్, ఖచ్చితంగా ఇక్కడికి సీఎం రాడు, వచ్చిన ప్రతి రూమ్ అయితే చెక్ చేయడు కదా, అంకుల్తో మాట్లాడి వెళ్ళిపోతాడు, ఇక కార్తీక్ ఇక్కడ ఉన్నట్లు ఎవ్వరికీ తెలియదు అని అంటూనే కార్తీక్ని జాగ్రత్తగా అంబులెన్స్ నుంచి స్ట్రెచ్చర్ మీద కిందకు దించారు. నేత్రకి ఏమైందో అని భయంతో దిగులుగా ఉన్న సాత్విక ఇంటి బయట నుండి అంబులెన్స్ సౌండ్ రావటంతో భయంగా తన రూమ్లో నుండి బయటకు పరిగెట్టింది. అక్కడ నేత్ర సేఫ్గానే ఉండటం గమనించి పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని గట్టిగా హగ్ చేసుకుని, ఎక్కడికి వెళ్ళిపోయావు నేత్ర, నీ గురించి నేను ఎంత భయపడ్డానో తెలుసా అని ఆమె ఏడుస్తుంటే రుద్ర చిన్న నవ్వు నవ్వాడు వాళ్ళిద్దరినీ అలా చూసి.
అబ్బా నాకేమీ కాలేదే, బాగానే ఉన్నాను అని అన్నాడు ఆమెను దూరం జరుగుతూ. ఆమె మరింతగా అతన్ని అతుక్కుపోతూ ఏమాత్రం దూరం జరగకుండా, ఎందుకు నాకు కనీసం ఒక్క ఫోన్ కూడా చేయలేదు, నేను ఫోన్ చేస్తుంటేనేమో నువ్వు లిఫ్ట్ చేయలేదు, నాకు ఎంత భయం వేసిందో తెలుసా అంటూ అతని ఫేస్ని చేతులతో టచ్ చేస్తూ ప్రేమ భయం కలగలిసి అడిగింది. అబ్బా నాకేమీ కాలేదు అని అంటున్నాను కదా, ఎందుకే ఇంత కంగారు అని ఆమెను ఒక్క సెకండ్ గట్టిగా హత్తుకొని వదిలేసి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి సరే పద లోపలికి వెళ్దాం అని చెప్పి కార్తీక్కి రూమ్ అరేంజ్ చేయటానికి వెళ్ళిపోయాడు. సాత్విక నేత్రాన్ని చూస్తూ ఉండటంతో ఆ వెనకే ఉన్న రుద్రని కార్తీక్ని గమనించలేదు. అలా రూమ్లో పడుకోబెడుతున్న కార్తీక్ని చూసి ఏమైంది కార్తీక్కి, అయినా ఈ దెబ్బలేంటి అని ఫేస్ అంతా ఒక రకమైన భయంతో పెట్టి అడిగింది. కార్తీక్ బాడీ అంతా కూడా దాదాపు కట్లతో కనిపించి ఉండటంతో యాక్సిడెంట్ అయ్యింది అని సింపుల్గా చెప్పాడు నేత్ర. జరిగింది అంతా సాత్వికకు చెప్పకుండా. సాత్విక తన తండ్రి రాహుల్ రాజేంద్ర ఇద్దరు ఇల్లీగల్ బిజినెస్ చేస్తున్నారు అని తెలుసు, దానిని ఆపేది రుద్రనేత్రుడు అని తెలుసు. కానీ ఆ రుద్రనేత్రుడు రుద్ర అని, తన భర్త నేత్ర రుద్రనేత్రుడికి హెల్ప్ చేస్తున్నాడు అని, దాక్షాయిని రుద్రనేత్రుడుగా వాళ్ళ మీద కూడా అస్త్రంగా ప్రయోగిస్తుంది అని తెలియదు. అవునా, యాక్సిడెంట్ అయ్యిందా అని అడుగుతూనే కార్తీక్ని చెక్ చేసింది. చూస్తుంటే యాక్సిడెంట్లా అనిపించటం లేదే అని అంటుంటే, ఇది ఇక్కడే ఉంటే ఖచ్చితంగా ఏం జరిగింది ఏంటి అనేది కూపి లాగటం ఖాయం అని అనుకున్న నేత్ర వెంటనే ఆమె చేతిని పట్టుకొని, రెండు రోజుల తర్వాత వచ్చిన భర్తని ప్రశ్నలతో వేధిస్తావా అంటూ ఆమెను తీసుకుని తన రూంలోనికి వెళ్ళిపోయాడు. అది కాదు బావా, కార్తీక్కి ఏం జరిగింది అని ఆమె మాట్లాడుతున్నా నేత్ర వినిపించుకోలేదు. రుద్ర కార్తీక్ని పడుకోబెట్టి పక్కనే కూర్చొని ఎలా ఉంది, ప్రాబ్లం ఏమీ లేదు కదా అని అడిగితే, లేదు సార్, నేను ఖచ్చితంగా వారంలో లేచి తిరుగుతాను అని కాన్ఫిడెంట్గా నవ్వుతూ అన్నాడు. జాగ్రత్త అని అంటూనే, నీ దగ్గర ఒక డాక్టర్ ఉంటాడు నీకు తగ్గే వరకు, టేక్ కేర్ అని చెప్పి మరొక పది నిమిషాలు కార్తీక్తో మాట్లాడి వెళ్ళిపోయాడు. రాజేంద్రకు పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంది. కార్తీక్ కనిపించటం లేదు, రౌడీలు చనిపోయారు, ఎవరు చేశారు ఇదంతా, నిజం తెలుసుకోవాలి అనుకుంటే ఉన్న ఒక్క ఆధారం పోయింది. ఇక రుద్రనేత్రుడు ఎవరు అనేది ఎలా తెలుసుకోవాలి? దాక్షాయిని చెబుతుందా అంటే అస్సలు చెప్పదు. ఎలా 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 రుద్రనేత్రుడు గురించి తెలుసుకోవాలి అని జుట్టు పీక్కుంటున్నాడు రాజేంద్ర.